అమాత్యుల మధ్య గాలి మోటార్ చిచ్చు రీసౌండ్ ఇస్తోందా? వాళ్ళు మాత్రమే మంత్రులా, మేం కాదా అంటూ అధిష్టానంపై కొందరు మంత్రులు అసంతృప్తి వెళ్ళగక్కుతున్నారా? కొంతమంది మంత్రులు ప్రైవేట్ కార్యక్రమాలు, విందులకు కూడా గాల్లో ఎగిరేస్తుంటే అధికారిక కార్యక్రమాలకు కూడా helicopter అరేంజ్ చేయలేరా అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారా? మరింతకీ గాల్లో షికారు చేస్తున్న మంత్రులెవరు? వారిని చూసి గిల్టీగా ఫీల్ అవుతున్న ఆ అమాత్యులెవరో ఒకసారి చూసేద్దామా?
ప్రభుత్వంలో మంత్రులంతా సమానమేనా? కొందరికి ప్రత్యేక హక్కులేమైనా ఉన్నాయా? అధికార పార్టీలో కొన్నాళ్లుగా తెరపైకొస్తోన్న ప్రశ్నలివి. ఆ మంత్రులు మాత్రమే helicopter ఎందుకు వాడాలి? మేం మంత్రులం కాదా? ప్రభుత్వ helicopter వాడే హక్కు మాకు లేదా అంటూ ఆవేదన చెందుతున్నారట తెలంగాణ మంత్రులు. కొంతమంది మంత్రులకు మాత్రమే helicopter వాడుకునే ఛాన్స్ వస్తోందని, మిగతా మంత్రులకు అవకాశం దక్కడం లేదని పోతోందని చర్చ జరుగుతోంది. helicopter అంశం గతంలో సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్లినా పరిస్థితిలో మార్పు లేకపోవడంతో కొందరు మంత్రులు తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. తెలంగాణ మంత్రుల్లో helicopter ఉపయోగించే విషయంలో భేదాభిప్రాయాలొచ్చినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. హైదరాబాద్కు దూరంగా ఉన్న జిల్లాలకు వెళ్లేందుకు మంత్రులు helicopter ఉపయోగిస్తున్నారు. అయితే కొంతమంది మంత్రులు మాత్రమే helicopter ఉపయోగిస్తుండడం, మరికొందరికి helicopter అందుబాటులో ఉండకపోవడంతో వారంతా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారన్న చర్చ జరుగుతోంది. సాధారణంగా ప్రోటోకాల్ ప్రకారం ముఖ్యమంత్రి ప్రభుత్వ helicopter ను ఉపయోగిస్తూ జిల్లాల పర్యటనలు చేస్తున్నారు. సీఎం పర్యటన లేనప్పుడు helicopter ఖాళీగా ఉంటేనే మంత్రులు దానిని ఉపయోగించుకోవచ్చని అధికారులు చెబుతున్నారు. ఒక్క మంత్రికే కాకుండా ఇద్దరు ముగ్గురు మంత్రులు ఉన్న ఉన్నతాధికారులు హైదరాబాద్కు దూరంగా ఉండే జిల్లాలకు వెళ్లాల్సి వచ్చినప్పుడు helicopter ను ఉపయోగించుకునే అవకాశం ఉందని, దీనికి ప్రత్యేకంగా నిబంధనలంటూ ఏమీ లేవని అధికారులు చెబుతున్నారు. అయితే కొన్ని కీలక శాఖలు నిర్వహిస్తున్న మంత్రులు తరచూ helicopter ఉపయోగిస్తున్నారు. దూర ప్రాంతాలకే కాదు, దగ్గరలోని జిల్లాలకు కూడా అందులోనే వెళుతున్నారన్న టాక్ సచివాలయ వర్గాల్లో వినిపిస్తోంది. నలుగురైదుగురు మంత్రులు మాత్రమే రెగ్యులర్గా helicopter ను ఉపయోగించుకోవడం, మిగతా మంత్రులకు ఆ అవకాశం రాకపోవడంతో వారంతా కొంత అసంతృప్తికి లోనవుతున్నారన్న చర్చ జరుగుతోంది.
Helicopter వాడడంలో ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిని మించినోళ్లు లేరని మిగతా మంత్రులు సెటైర్లు వేస్తున్నారట. హైదరాబాద్ నుంచి నల్గొండ కూతవేటు దూరంలోనే ఉన్న helicopter ఎందుకు వాడాల్సి వస్తోందనేదే కొందరి ఆవేదనట. ఇదే విషయంపై ప్రతిపక్ష పార్టీలు ఆరోపణలు గుప్పించాయి. హెలికాప్టర్లో ఫోజులు కొడుతూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని విమర్శలు గుప్పించాయి. ప్రతిపక్షాల విమర్శలు కావడంతో ప్రభుత్వం పెద్ద సీరియస్గా తీసుకోలేదు. కానీ సొంత పార్టీ నేతలే విమర్శలు చేయడంపై ప్రభుత్వం కూడా ఆలోచనలో పడిందట. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఈ మధ్య helicopter టూర్లపై విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తోంది. ఆ మధ్య ఉత్తమ్ ఇలాకాలో helicopter ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం రైతులతో అధికారులు, అధికార పార్టీ నేతలు గొడవ పెట్టుకోవడం, అది కాస్త మీడియా, సోషల్ మీడియాలో రచ్చ కావడంతో ప్రభుత్వం ఆ నిందలు మోయాల్సి వచ్చింది. ఉత్తమ్ ప్రతి చిన్న పనికి helicopter వాడుతున్నారని కొందరు మంత్రులు ఆవేదన వెల్లిబుచ్చినట్టు టాక్. మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో గాలి మోటార్ పంచాయతీకి రేవంత్ రెడ్డి చూపే పరిష్కారం ఏంటో?